There is another person from Pakistan who put almost ninety-two point four five or so. He got the gold medal. So what is the lesson you should learn from this అంటే, ఇతరులతో పోటీ పడాల్సిన అవసరం లేదు. You better your records. మన రికార్డు ఈ ఎగ్జామ్లో ఎంత చేసామో next exam you should perform better. I appreciate all of you. ఎందుకంటే మీరు సంకల్పించారంటే మటుకు మీరు దేవి స్వరూపులు. మీరంతా ఏదైనా అనుకుంటుంటే మీరు సాధించగలిగే శక్తి అమ్మాయిలకు ఉంటుందని మీరు మళ్ళా ఒకసారి ఇక్కడ విజయం సాధించి చూపించారు మీరంతా. కాబట్టి మీరు కూడా సిద్ధంగా ఉండండి. కాబట్టి ఏం చేయాలి? మనల్ని మనం అప్రిషియేట్ చేసుకోవాలి. ఏం చేద్దాం? Appreciate yourself and do twenty one times situps every day and appreciate yourself. Then victory is going to be yours. కాబట్టి ఆ విధంగా మీరందరూ కూడా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒకసారి వేణుగోపాల్ గారికి, సురేష్ గారికి, అనిల్ గారికి, ఫ్యాకల్టీ మెంబర్స్కి, తర్వాత మా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ గొప్ప విజయాలు సాధించండి. మీకోసం కాదు, దేశం కోసం విజయం, ఉద్యోగాల కోసం రావట్లేదు. ఈ పరీక్షలు మీరు ఉద్యోగాల కోసం చదవట్లేదు, భారతదేశాన్ని బ్రహ్మాండమైన దేశంగా తయారు చేయడానికి మీరు చేస్తున్నారన్న సంకల్పనతో మీరందరూ కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, మీకు శుభం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
శ్రీ వడ్లకొండ వేణుగోపాల్ గారిని, శ్రీ వివి లక్ష్మీనారాయణ గారిని సన్మానించాలని కోరుతున్నాను.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే గుండెల్ని గుల్ల చేసి జారకే మేరే.
పిల్లలు ఈ పరిసర ప్రాంతాల్లోనూ గ్రామీణ ప్రాంతాల్లోనే వచ్చి వాళ్ళ జీవితాల్లో విజయాలు సాధించాలన్న ఒక సంకల్పంతో వచ్చిన వారికి ఈ కాలేజ్ ద్వారా తగిన కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ సందర్భంగా నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈరోజు వారికి చెప్పడానికి రావడం జరిగింది. ముఖ్యంగా పిల్లలు పరీక్షల్లో ఎలా ప్రిపేర్ అవ్వాలి, అందుకనే వారిని వారితోనే కంపీట్ అవ్వమని చెప్పాను. పోటీ వారితో పడాలి. సాధారణంగా చాలామంది పిల్లల్లో ఈ పరీక్షల వల్ల చాలా ఒత్తిడి పెరుగుతున్నదని మనం చూస్తున్నాం. చాలా సంఘటనలు కూడా జరుగుతున్నాయి. ఆ విధంగా కాకుండా మనతో మనం పోటీ పడితే, తర్వాత పరీక్షలను ఒక పండుగలాగా మనం అనుకుంటే, ఆ తర్వాత మనం నిర్దిష్టమైన మార్గంలో కనుక మనం ముందుకు వెళితే విజయాలు సాధించగలం. ఒక్కోసారి విజయం సాధించలేకపోయినా కూడా మన కోసం ఇంకొకటి ఏదో రాసి పెట్టి ఉన్నది అన్నది మనం అనుకొని ఆ విధంగా ముందుకు వెళ్ళాలని ఈరోజు పిల్లలకి చెప్పండి.